బెండకాయ మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. మరి ఆ ఆరోగ్య ప్రయోజనాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అధిక బరువు తగ్గేందుకు. మీరు అధిక బరువును తగ్గించుకోవాలని చూస్తుంటే బెండకాయలను తింటే ఆ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఎందుకంటే 100 గ్రాముల బెండకాయల ద్వారా సుమారు 33 క్యాలరీల శక్తి లభిస్తుంది. బెండకాయల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది ఎక్కువసేపు ఉన్నా ఆకలి వేయకుండా చేస్తుంది. దీంతో అధికంగా ఆహారం తీసుకోరు. ఇది బరువు తగ్గించేందుకు సహాయపడుతుంది. బెండకాయ విత్తనాలు. బెండకాయలోని విత్తనాలను తీసి ఎండపెట్టి వాటిని కాఫీ ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు. పూర్వకాలంలో బెండకాయ విత్తనాలతో తయారు చేసిన కాఫీని తాగేవారు. ఈ కాఫీలో కెఫిన్ ఉండదు కనుక ఇది మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఎముకల ఆరోగ్యానికి. బెండకాయల్లో vitamin C, K, magnesium, folate సమృద్ధిగా ఉంటుంది. బెండకాయల్లో ఉండే విటమిన్ సి రోగనిరోధక వ్యవస్థను పటిష్టంగా మారుస్తుంది. ఎముకలను ఆరోగ్యంగా, దృఢంగా ఉంచుతుంది. అలాగే గాయాలు అయినప్పుడు రక్తం త్వరగా గడ్డకట్టేలా చేస్తుంది. దీంతో తీవ్ర రక్తస్రావం అవ్వకుండా చూసుకోవచ్చు. ఇలా బెండకాయలను తరచూ తినటం వల్ల అనేక అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు.